Hi friends, welcome to Vamsee Assu Vlogs. ఆ రోజు ఈవినింగ్ నుండి కంటిన్యూ వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ని అయితే చూసేసేయండి. అర్జెంటుగా జాకెట్ అయితే కుట్టాలన్నమాట, సో అందుకే కట్ చేస్తున్నారు. అండ్ నేను ఇప్పుడైతే రైస్ అయితే పెడతాను. నేనే బియ్యము అవన్నీ కడిగేసి అదంతా, అండ్ మిల్క్ అయితే ఒక సైడ్కి అయితే మరగ పెడతాను. వీడియోగ్రాఫరు దివ్య. రేపటికి మరి ఆమ్లెట్లు వేస్తారన్నారు
అనేసి మా నాన్నకి గుడ్డు ఉంది అని అన్నాడు.
రేపు ఉదయం కూడా కొంచెం వచ్చేసి ఎలా తీయంటే అడ్డు అది వీడియో పెట్టండి. ఆపిలే కింద ఆన్ చేశారో లేదో. నీకే సెలవులకి వెళ్ళావా అని అడుగుతుంటా.
వదిన ఇంటికి వెళ్ళాను విజయనగరం.
ఏ వదినాలు ఇంటికి వెళ్ళావా?
మామూలుగా అలాగా.
మూత
క్వాలిటీ బియ్యం తీస్తే వీడియో నువ్వు ఒక్కదానికి తీస్తా అంటున్నావు వీడియోస్.
అన్ని పనులు సూపర్ చేయాలంటే ఒక వీడియోగ్రాఫర్ మంచాల. నువ్వు రోజు రా అయితే వేస్తా, వస్తావా? ఈ రోజు వచ్చినందుకే వర్షాలు పడిపోతాయి. బియ్యం ఫ్రెండ్స్, పాలు పక్కన పెట్టాను. మా ఇంటికి అయితే ఆకలి వేస్తుందంట, సో అందుకే బఠానీలు అయితే ఉన్నాయి. అంటే మా వైపు అయితే శనగలు అంటారు, ఇక్కడ వీళ్ళైతే బఠానీ అంటారు. డబ్బాడు ఉన్నాయి. కొంచెం చాలా అంటే కొంచెం చాలా పిడికిడేమన్నా ఇంకొంచెం వేద్దాం. మెరుపుతీగా హాయ్ చెప్పు.
ఏదో తెచ్చుకుంటా బెటర్. ఏంటివి కాయలా?
నీకోసమే ఉప్పు ఊరగాయ పెట్టమన్నావంటగా.
ఉప్పు ఊరగాయ పెడితే బాగున్నాయి ఏదో అన్నావంట. ఓయ్ స్నాక్స్ అప్పుడా లేపాలి ఇప్పుడు,
ఎందుకు?
అందుకే నీకు పకోడీ కోసం ఫోన్ చేశా.
మిక్చర్ ఉంది కదా. లేదు పకోడీ.
పెరుగు ప్యాకెట్ ఏది? పెరుగు ప్యాకెట్
పెరుగు ప్యాకెట్ లేదు.
అదేంటది?
కష్టం కొంచెం మిక్చర్ ఇది అందులో పెట్టి.
ఎప్పప్ప పెరుగు ప్యాకెట్ తెమ్మని చెప్పా కదా. సాంబార్ అయితే మరగపెడుతున్నాను ఫ్రెండ్స్. బయట లైట్ ఆపలేదు, వేస్తావు కానీ దీని మీద వేసిన ఫస్ట్ అప్పుడు ఎలానే ఉంటుంది
ఆయిల్ బాగా కాలిన తర్వాత వేయాలి, అలా వేయకూడదు.
బాగానే వేడిగా ఉంది.
ఇప్పుడు మరిగింది, ఇప్పుడే.
అప్పడాలు చేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ నేను వచ్చిన తర్వాత రోజు అనమాట మార్నింగ్ సరికి, బట్ వాయిస్ అక్కడ మాట్లాడదామంటే టీవీ వాయిస్ అయితే ఉంటుంది రాశి ఫలాలది. సో అందుకోసమని ఇక్కడ వాయిస్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఎవరైనా కొత్త వాళ్ళు చూసేవారు ఉంటే గ్యారంటీగా లైక్ అండ్ షేర్ అయితే చేసుకోండి please, it's my request. And morning daily wake up drink అయితే ఇంకా మరిగిపోతుంది. మా అత్తయ్య అయితే ఇంకా కూరగాయలు అయితే తీసుకున్నారు. అక్కడ వంశీకి ఇష్టమైన ఉప్పు ఊరగాయ కోసం అయితే ఇంకా ముక్కలు అయితే కట్ చేసి ఉంచారనమాట. అండ్ ఇక్కడైతే 5 రకాల ఊరగాయలు అయితే పెట్టారనమాట. అవి ఏంటేంటో అనేది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను వీలైతే. అప్పటి వరకు అయితే ఈ వీడియోని అయితే లైక్ చేస్తూ ఉండండి. చేపలు ఈరోజు మంగళవారం కదా, సో చేపలు అయితే తెచ్చారు. మేము సండే తినాం కదా, మీ అందరికి తెలిసిందే. నాకు తెలిసి ఒక కేజీన్నర ఉంటాయి, కేజీన్నర అయినా కేజీ పావైనా ఉంటాయి. మా అత్తయ్య స్పెషల్ మసాలా అనమాట ఇది. అన్ని రకాలు వేస్తారు, బిర్యానీ మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లము వెల్లుల్లి, గరం మసాలా, ధనియాలు అన్నీ వేస్తారనమాట ఇందులో. అదో టేస్ట్ వస్తుంది. నా దీపం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టిఫిన్. ఇప్పుడు వచ్చేసరికి టైము 9:30, పావుతక్కువ 10 అయితే అవుతుంది. ఇప్పుడు తింటున్నాను.
100 రూపాయలు తీసుకొని ఇచ్చాను, 5 ప్యాకెట్లు తెచ్చాను. అంటే మనకి ఎట్లేవు కదా ఇంట్లో.
అవును, కీర తింటున్నాము. మెట్లు అయితే తెచ్చారనమాట. 400 రూపీస్ అయితే పడింది. బట్ టేస్ట్ అయితే పులుపేసి చేశారు. మీకు అందులో నల్లగా కనిపించాయి కదా, అవైతే మామిడికాయ టెంకులు అనమాట. పై పట్టారా?
దానికి పెట్టాను.
ఆహా.
దానికి పెట్టాను, పైకి పెట్టాను.
ఇది ఎన్ని 3-4 బకెట్లు పడుతుంది కదా.
దీంట్లో వేస్తామని దాంట్లో వేస్తాను. పైపు పెట్టకపోతే ఇప్పుడు సగం అయిపోతుంది. నీరు.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.